ఈక్వల్ ఎంబీబీఎస్ డాక్టర్.
అంటే ఏం లేదు సార్, దుర్భరమైన జీవితం అన్నారు కదా! ఏం చేసారో తెలియాలి కదా! క్లారిటీ ఉండాలి కదా నాకు.
దుర్భరము అనగా నాకు నెమ్మది లేదు బ్రదర్, డబ్బులు ఉన్నాయి.
అదెందుకు దుర్భరమైన జీవితం అయిద్దండి? ఇప్పుడు దుర్భరమైన జీవితం అంటే కష్టాలు, నష్టాలు లేతే ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటే దుర్భర ఆ!
కాదు కాదు ఇక అంటే దుర్భరం అంటే
ల్ చెడు వ్యసనాలుంటే దుర్భరమైన జీవితం అయితుంది. మీది మంచి జీవితం సార్.
ఒక విషయం
మీరు సార్ మీరు తగ్గించుకోకండి దయచేసి.
ఒక విషయం చెప్తానండి.
మీరు మంచివాళ్ళు సార్. మీరు మంచివాళ్ళు, మంచి జీవితం గడిపారు మీరు. దుర్భరమైన జీవితం అనే పదం వాడకండి.
సరే ఓకే ఓకే నన్ను కానీ కంప్లీట్ చేయనివ్వండి. సరే, మనం ఒకదానికి ఒక వివరంగా ఉంటుంది
ఆ! చెప్పండి. ఇప్పుడు మీ భార్య గారు తిరుగుబోతనుకోండి, మీరు తిరుగుబోతనుకోండి, అప్పుడు మీ దుర్భరమైన జీవితం.
కాదు.
చక్కగా భార్య బిడ్డలు పెట్టుకున్నారు, మంచి కాపురం చేసుకున్నారు, మంచి కుటుంబం అని చెప్పండి. ఆ! చెప్పండి సార్.
మంచి దేవుడు గుణవతి జ్ఞానవంతురాలను ఇచ్చాడు.
ఆ! మరి ఇంకేం sir, దేవుడి కృపను బట్టి ఇచ్చాడు గదా!
I
హ్మ్.
సార్ భౌతిక ఇవన్నీ మనిషిని సంతోషపరచలేవు.
హ్మ్. హ్మ్.
కానీ నా స్నేహితులు నాకు రివర్స్ అంటే నన్ను నా దగ్గర తిన్నోడు నాకు నన్ను చూసి ముఖం చాటేసుకున్నారు సందర్భం వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే అండి.
అట్లా అంటే నన్ను మంచిగా పొగిడినోడే, నన్ను గొప్పగా ఇదైనోడు నన్ను చూసి సైలెంట్ సైడ్ అయిపోయారు.
హ్మ్.
ఇట్లాంటి అనుభవాల మధ్య ఉన్నప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏదో సందర్భంలో నైన్ వేసుకుని కూర్చునేవాడిని సెంటర్లో.
హ్మ్. హ్మ్.
తెల్లారు నాలుగు గంటలకు వెళ్ళి హోటల్లో కూర్చునేవాడిని.
హ్మ్.
కూర్చుంటే ఆ మాల వేసే టైం వచ్చింది.
హ్మ్.
అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం
హ్మ్.
అక్టోబర్ నెలలో
హ్మ్. ఏం మాలండి?
శబరిమల మాల వేసుకున్న వాళ్ళు అక్టోబర్లో గుంపులు గుంపులు వచ్చేవాళ్ళు.
ఆ! శబరిమల మాల. ఎప్పుడు అక్టోబర్‌లో యేసుకున్నారా?
వచ్చి నన్ను చూసేవాళ్ళు, అబ్బా డాక్టర్ స్వామి, డాక్టర్ స్వామి బలవాడి స్వామి నువ్వు ఏంటి స్వామి ఇట్లా మాలేసుకో స్వామి అనేవాళ్ళు అన్నారు.
ఆహా! ఓకే. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు రోజే నీ వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే శబరిమల మాలేసుకున్నవాడు ఇంకొకడు నేను విన్నాను.
హ్మ్.
ఈ శబరిమల మాలేసుకున్న అతనికి మాలేసుకున్నాడు అప్పున్నాడు. అప్పుంటే ఇతను అన్నాడు, ఏం స్వామి డబ్బులు ఇస్తావా, ఏం స్వామి డబ్బులు ఇవేంది, ఇట్లా తిప్పుతావేంది, ఇసుకిస్తావేంది అంటూ, అదే నేను కానీ మాలేసుకోకుంటే స్వామి నీ ఇష్టము అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకేందో ఈ మాట వచ్చింది. ఎందుకు నేను కూడా కొంచెం అప్పుల్లో ఉన్నాను, నా చుట్టూ తిరిగిపోతున్నారు కొందరు తిరిగిపోతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాను.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా అడ్జస్ట్ అయిపోతుంది, చెప్పగలు వింటున్నారు పోతున్నారు. కానీ ఇది మాట గుర్తుకొచ్చింది.
హ్మ్.
అరే నిన్న అక్కడ ఆ మాట అనుకుంటున్నారు కదా, ఏదో ఇదేదో బాగున్నట్టుంది అని వీళ్ళేమో మా స్వామి మాలేసుకో అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే వెరీ గుడ్ అనుకున్నాను. వెంటనే మాలేసుకున్నాను.
హ్మ్.
వేసుకుంటాను అన్నాను అంతే వాళ్ళతో అంతే.
హ్మ్.
అంటే వాళ్ళు వెంటనే స్వామి మాలేసుకుంటానంట డాక్టర్ స్వామి అన్నారు, పోయారు. వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. నా దాన్ని నేను చెప్పాను, ఒంటి ఇంటికి వచ్చాను, బైక్ వేసుకున్నాను, టౌన్లో కూర్చున్నాను, రెస్టారెంట్లో కూర్చున్నాను, ఇష్టానుసారంగా తాగాను.
హ్మ్.
సాయంత్రం దాకా నైట్ తొమ్మిది లేదు లేదు అప్పటికి వేసుకోలేదు, వేసుకుంటాను వాళ్ళతో వాళ్ళతో చెప్పాను, ఇంక బయటకు వచ్చేసాను.
ఏది మాలేసుకొని తాగారా? ఆహా! ఓకే. సూపర్. హ్మ్.
Morning early morning. ఇంకా ఈవినింగ్ వెళ్ళాను, ఒక రెస్టారెంట్లోకి వెళ్ళాను.
హ్మ్.
ఉదయం మొదలుకొని రాత్రి తొమ్మిదింటికి కూడా తాగి తిని తాగి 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 తొమ్మిదింటికి ఇంటికి వచ్చాను.
హ్మ్.
నీలాంటి వాళ్ళు ఫ్రెండ్గా బయట నాకు ఎదురు పడ్డోళ్ళతో నేను మాలేసుకుంటాను అన్నాను అంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు మాలేసుకుంటే వేసుకోకపోతే మంచి వ్యక్తి అండి మీరు, తాగమాకండి అని సలహా ఇచ్చారు. అట్ట వచ్చాను, ఇంట్లో పడుకున్నాను.
హ్మ్. హ్మ్.
నేను స్పీడ్గా రన్ చేస్తున్నాను. ఇంట్లో పడుకున్నాను. ఇంట్లో పడుకున్న తర్వాత మధ్యరాత్రి మూడింటప్పుడు వచ్చారు.
హ్మ్.
మూడు నాలుగు ఆ ప్రాంతంలో వచ్చారు. స్వామి స్వామి అని ఒక గుంపు వచ్చింది.
ఎవరండి?
శబరిమలలో వేసుకున్న వాళ్ళు, మా మాలేసుకున్న వాళ్ళు
మాలేసుకున్నోళ్ళు మీ ఇంటికొచ్చారు పొద్దున్నే నాలుగింటికి.
నాలుగింటికి వచ్చేసారు. స్వామి లేదు స్వామి, డాక్టర్ స్వామి డాక్టర్ స్వామి అని చెప్పి తలుపు టచ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అయ్యింది ఏంది అన్నాను. అప్పటికే నాకు కిక్కి దిగల.
హ్మ్. హ్మ్.
అంటే ఏంది రా స్వామి ఏదో మాల వేసుకుంటే ఉంది, రండి రండి తీసుకొచ్చాను. పండి పండి, నేను కిక్కి దిగలేదుగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పదండి పదండి వాళ్ళమ్మడి వెళ్ళా.
హ్మ్.
వెళ్ళిన తర్వాత నీళ్ళలో మునిగిన తర్వాత బయటికి తీసిన తర్వాత వాళ్ళు నాకు బట్టలు వేసిన తర్వాత అన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఒక్కసారిగా ఆ తీసుకొచ్చి రాముల వారి టెంపుల్లో కూర్చోబెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఇల్లు కూర్చున్న తర్వాత ఇక తెల్ల తెల్లగా మసగా విడుతుంది. నాకెళ్ళి నేను చూసుకుంటే ఒక్కసారిగా నాకు తెలియని మనో వ్యాకులత, వేదన, కళ్ళ నీళ్లు, గుండెల్లో దడ ఒక్కసారిగా వచ్చేసి బాడీంతా షేక్ అయిపోయా నేను.
హ్మ్. హ్మ్. అంటే రాత్రి ది తాగింది దిగలేదా అండి మరి?
ఇంకా ఆటోమేటిక్ దిగిపోయింది.
ఆహా!
ఇది నన్ను నా వైపు నా వైపు నేను చూసుకుని దిగిపోయింది.
ఓకే. ఓకే. ఆ!
ఎందుకు? నేను ఒక నాస్తి నేను ఒక నాస్తికుడను, దేవుడు లేడని
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇష్టానుసారంగా, అంటే నేను అంత అన్ని వివరంగా చెప్పలేము, అవసరం లేదు అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎందుకంటే అది అది రీజన్ కాదు అని జీవించిన నా జీవితం ఏంది, ఇప్పుడు నేను దేవుడు లేడు, నేను దేవుడు ఉన్నా అంటే నేను సమాజానికి ఏమి సందేశం ఇవ్వాలి మళ్ళీ?
హ్మ్. హ్మ్.
ఏందన్నా మొన్న ఏదో అంటుంటే కదా దేవుడు లేడని, మరేందన్నా ఇది అంటారు కదా.
హ్మ్.
అసలు what is what, ఇట్లా నన్ను నన్ను అంతర్మథనం, వేదన, నాలో తెలియని వేదన సత్యాన్వేషణలోకి దారితీస్తుంది నన్ను.
హ్మ్. హ్మ్.
అంటే యేసు ప్రభువులకి రావడానికి ఇవన్నీ కారణాలు.
ఏది మీ మందు తాగటం అవన్నీ కారణాలా?
అప్పుడు
ఆ!
రావడానికి ఇట్లా ఈ రీజన్లో జీవితంలో నడుస్తూ నడుస్తూ ఈ అనుభవాలన్నీ కూడా చూస్తూ చూస్తూ చేసిన భక్తి ఇవన్నీ కూడా గమనించి చివరికి అక్కడొచ్చి నిలబడే లోపు నన్ను నన్ను ఆశ్రయించుకునే స్థితికి తీసుకొచ్చి నేను దేవుడు లేడని వాడిని
ఆ! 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 అసలు మీరేం తప్పు చేశారండి? నాకేం అర్థం కాదు. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నాకేం తప్పుగా అప్పుడప్పుడు మందు తాగారు.
నా నా దృష్టిలో తప్పు, నా దృష్టిలో తప్పు,
సరే, చాలా మంది తాగుతారు దాంట్లో అది
నా నా దృష్టిలో తప్పు బ్రదర్. అది అన్ని నా నా జీవితంలో నేను నడిచిన నడకంతా తప్పే నా దృష్టిలో.
ఏది మందు తాగటమా? సరే, మీ దృష్టిలో తప్పైనప్పుడు మీరు మానేయాల్సింది గదా!
అది అదే చెప్తలేను, మానేయలేకపోయినా అన్నీ అయిపోయినాయి.
ఆ! ఆ! ఆ!
ఏ సంథింగ్ బలహీనతలు అయిన తర్వాత అప్పుడు నాకు సత్యాన్వేషణ ఆ నలభై రోజులు వాళ్ళంబడే తిరిగా.
హ్మ్. హ్మ్.
ఇంకా అన్న వాళ్ళ దగ్గర వాళ్ళ అన్న వాళ్ళ దగ్గరే భిక్ష అంటారు కదా, అది కూడా వాళ్ళ దగ్గరే అన్ని చేసుకుంటా ఆ అయిపోయింది.
హ్మ్. మాలేసుకొని. హ్మ్. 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 హ్మ్.
నలభై రోజులు అయిపోయినాయి. ఇంకా బస్సు వచ్చేసింది, పద్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పద్నాలుగు రోజులు టూర్ టూర్లో అంతం పాయ పా ఇది ఇటు
నలభై రోజులు మాలేసుకున్నారు. కంప్లీట్ చేశారు.
చేశాను. పద్నాలుగు టూర్లు మొత్తం రౌండ్ అప్ వేసుకుని వచ్చాం. ఇది మహానది మహానది మొదలుకొని కాణిపాకం మొదలుకొని ఇంకా అట్ట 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 అన్ని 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 తీసేసి పొలమే రామేశ్వరం మొత్తం బస్సులో తిరిగాం అంతా.
ఆ! హ్మ్. హ్మ్. తిరిగారు మొత్తం.
ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ ఇస్తే కొట్టమంటే వాళ్ళని కొట్టమనేవాడిని, లడ్డు ఇస్తే తినేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడా అనలేదు నేను.
హ్మ్.
మనసులో మాత్రం ఎక్కడో తెలియని అన్వేషణ ప్రారంభమైంది. దేవుడు ఎలాగుంటాడు, దేవుని గుణ లక్షణాలు ఏంటి, వాటి వాడు దేవుడు ఏదో నాతో మాట్లాడాలి, ఇట్లా నేను ఒక కండిషన్ లో నడుస్తున్నాను.
హ్మ్. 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 అంటే దేవుడు ఎవరని ఎదుకుతున్నారు మీరు సత్యాన్వేషణ చెప్పుకోవచ్చు ఆ టైంలో.
వీటన్ని Yes correct, exact ఎగ్జాక్ట్.
ఆ! చెప్పండి. లైక్ ఆ!
అప్పుడు తిరిగాను, తిరుపతి వచ్చాము ఇంక లాస్ట్.
హ్మ్. హ్మ్.
తిరుపతి వచ్చినప్పుడు నా పూర్వం గుర్తుకొచ్చింది, మహా మా తాతయ్య మా నాయనమ్మ శాసనం ఉంది కదా ఇక్కడ, ఇదని చెప్పి.
హ్మ్. హ్మ్.
అయినా ఇన్ని మాట్లాడుకున్నప్పటికీ కూడా నేను కింద బస్సు ఆగింది.
హ్మ్.
బస్సు ఆగినాక బస్సులో అందరూ కూడా ఇంకా కొండెక్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆల్రెడీ నాకు గడ్డం పెరిగింది, తల పెరిగింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే మా అత్తగారు నేనంటే మంచి ప్రేమ, ప్రేమ గల తల్లి.
హ్మ్.
వాళ్ళు వైట్ అండ్ వైట్ మంచి డ్రెస్, నాకు వైట్ అండ్ వైట్ అంటే ఇష్టం ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైట్ అండ్ వైట్ ఖద్దరు మంచి ఆ రోజుల్లో మంచి ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయలు ఖరీదైన కాస్ట్లీ డ్రెస్ కుట్టించి లోపల పెట్టారంట.
హ్మ్.
పెట్టారు, చూశాను నేను కూడా చూస్తున్నాను.
హ్మ్.
బయటకు వచ్చాను, కమ్మగా మంగళ షాపులో కూర్చొని క్రాప్ చేయించుకున్నాను, తల క్రాప్ చేయించుకొని గడ్డం తీసేసుకున్నాను, మంచిగా స్నానం చేశాను.
ఏది అయ్యప్ప మాల వేసుకొని టూర్‌లంతా తిరుగుతూ మంగళ షాపులో క్రాప్ చేయించుకున్నారు.
ఇక్కడికి వచ్చింది, తిరుపతి వచ్చేసాను.
తిరుపతంటే మీ ఊరు తిరుపతే.
ఆహా కాదు, బస్సు తిరుపతి వరకు వచ్చింది.
ఆ! అవును సార్. తిరుపతొస్తే మంగళ షాప్‌కెందుకెళ్తే కొండకెళ్ళి ఎవరైనా ఆహ్, తలనీలాలిచ్చి గా చేయించుకుంటారు గదా! మీరు మంగళ షాప్‌లో చేయించుకున్నారా ఏంటి?
నాకు దేవుడి మీద నమ్మకం లేదుగా.
ఆహా! అందుకని కొండెక్కలేదసలు మీరు.
ఎక్కలేదు, దేవుడి మీద నమ్మకం లేదుగా నాకు.
ఆహా! అందుకే కింద మంగళ షాప్‌లో గొరిగించుకున్నారు.
హృదయంలోనేమో వెతుకుతుంది అంతరాత్మ,
ఆ! దేవుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదయం హృదయంలో మాత్రం వెతుకుతుంది. మౌన వ్రతం, మౌన
అదే. ఆ! పైకెళ్ళకుండా కిందే గొరిగించుకున్నారు మీరు.
కిందే షాపులో మంగళ షాపులు క్రాప్ చేసుకున్నాను శుభ్రంగా చేసుకున్నాను.
ఆ! సరే. ఆ! ఆ! చెప్పండి. చెప్పండి. ఆ! గెడ్డాలు, మీసాలు మొత్తం తీసేసారు. క్రాప్ చేయించుకున్నారు.
శుభ్రంగా మీసాలు కూడా తీసి మీసాలు మీసాలు ఉంచుకున్నాను, అంటే కట్ చేసుకుని లిమిట్లో అమ్మ పూర్వపు స్థితి శుభ్రంగా ఉన్నాను.
అదేలెండి. అదేలే. అదేలెండి.
బట్టలు బట్టలు వేసుకున్నాను, వచ్చి బస్సులో కూర్చున్నా.
శుభ్రంగా. ఆ! ఆ! హ్మ్.
బస్సులో కూర్చున్నాక ఎవరు కూడా వెళ్ళారు, కొండ ఎక్కారు, కొండ ఎక్కి గుళ్ళు చేసుకున్నారు చక్కగా, వాళ్ళు స్నానాలు చేశారు.
హ్మ్.
వాళ్ళు ఇంకా బట్టలు మాల అంతా తీసేసుకొని వచ్చి బస్సులో కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బస్సులో కూర్చున్న తర్వాత నన్ను చూసా, డాక్టర్ సార్ బలపని అబ్బా మాకేంది మేము గుళ్ళు చేసుకుంటే ఏంది అసలు కాపు చేసుకున్నాం అన్నారు. అంటే జోక్గా జోక్గా ఏమో లే బాయ్, మీ తంటాల మీద నా తంటాలు నాదిలే అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
మౌనం కూర్చున్నాను.
హ్మ్.
ఇక మళ్ళా తర్వాత అక్కడి నుంచి స్మోక్ చేసేవాడు స్మోక్ చేస్తున్నాడు, డ్రింక్ చేస్తున్నాడు, డ్రింక్ అన్నీ కామన్ జరిగిపోతున్నాయి వాళ్ళవి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇన్ని చేసిన నా మనసులో మాత్రం సత్యాన్వేషణ, దేవుడు ఏంటి, ఎలాగుంటాడు, ఇది బాగా నాటుకుపోయింది నా హృదయంలో.
హ్మ్. అబ్బా! సూపరండి.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెతుకు
ఇక్కడసలు టర్నింగ్ పాయింట్ మీది ఇక్కడ లైఫు. ఆ! చెప్పండి.
వెతుకుతూ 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 బస్సు వచ్చేసింది. అక్కడి నుంచి తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చేలోపు ఆ డా మార్నింగ్ నుంచి నైట్ తొమ్మిదింటికల్లా ఇంటికి వచ్చేసాం నర్సరావుపేట.
హ్మ్. ఆ! హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నర్సరావుపేట ఇంటికి వచ్చాను, స్నానం చేసి ప్రశాంతంగా ఆ రోజు నైట్ ఇంట్లో పడుకున్నాము.
హ్మ్.
మా మిస్సెస్ నేను ఒక గదిలో పడుకున్నాం. ఒక పడుకున్న తర్వాత మంచి మధ్యరాత్రి వేళ ఒక మంచి కళ వచ్చేసిందండి. అది నేను కళ అని చెప్పను, కానీ నేను కళ్ళు తెరుచుకొని ఉన్నాను, కళ్ళు తెరుచు కళ్ళు తెరుచుకునే ఉన్నాను, కళ్ళు నిద్రపోలేదు, మెలకుతోటే ఉన్నాను.
హ్మ్. హ్మ్. కళ్ళు తె ఇప్పుడు కళ్ళు మూసుకుంటే కల సార్. కళ్ళు తెరుచుకుంటే అది నిజం.
అది అది నిజం నిజం నేను చెప్తున్నాను, కళ అని నేను చెప్పను, నిజం అది.
ఆ! ఆ! నిజం. నిజం. ఓకే అండి.
ఒక నిజం ఒక నిజం నేను ఒక నిజం నేను చూడగలిగాను.
ఆ! సూపర్ సార్. సూపర్. ఆ!
ఎట్లాగా అని చెప్పండి, కళ్ళు తెరుచుకున్నాను, ఒక్కసారి ఒక సౌండ్ రీ సౌండ్ లాగా జుమ్మని ఆ గదంతా వచ్చేసింది.
ఆ! ఆ! ఆ!
ఒక ఏసీలో ఉన్నట్టు ఆ అనుభూతి వచ్చేసింది.
ఆ! చల్లగా ఉంది గాలి.
ఆ చల్లని గాలి ఏసీలో ఉన్నట్టు సైలెంట్ విజిల్ స్వరము,
ఆ! అంటే కిటికీలన్నీ ఏసున్నాయండి? మూసేసున్నాయా కిటికీలు?
కిటికీలు వేసి ఉన్నాయి.
మొత్తం కిటికీలు, తలుపులు మొత్తం ఏసే ఉన్నాయి.
మొత్తం ఏసీ అంటే అసలు కిటికీలు తీసినా వచ్చిన గాలి ఒక రకంగా ఉంటది.
ఆ! అదే నవంబర్ అయ్యుంటది కదా సార్! మీరు పనుకుంది నవంబర్ కాలం కదా! ఎందుకంటే అక్టోబర్‌లో వచ్చారు. అక్టోబరా? నవంబరు నలభై రోజులంటే అక్టోబర్, నవంబరు, డిసెంబర్ అయ్యుంటది మీరు నాకు తెలిసి బహుశా.
అవును, నవంబర్ నవంబర్ కాదు, డిసెంబర్ డిసెంబర్ డిసెంబరు
ఆ! డిసెంబర్‌లో మీకు చల్లగాలొచ్చింది. శభాష్. ఆ!
అంటే ఈ చల్లగాలి కాదు, ఈ చల్లగాలి తెలుసు నాకు.
ఆహా! వేరే చల్లగాలా?
ఈ చల్లగాలి మనకు ఐదే, కానీ ఎయిర్ ఎయిర్ కండిషన్డ్ అంటే ఏ ఏ ఏసీ రూమ్ లో ఓవరు అంటే ఎయిటీన్ సెవెంటీన్ పెడితే వచ్చే ఆ చల్లని వాతావరణము, అందులోనే మంచి ఒకనాటి అద్భుతమైన ఫీలింగ్ అండి అది నాకు.
హ్మ్. అబ్బా! అద్భుతం. ఆ! ఆహాహా!
ఆ ఫీల్
బట్టలేసుకొనున్నారా? ఇప్పుకొనున్నారండి అప్పుడు?
బట్టల వస్త్రాల మీద ఉన్నాను
వస్త్రాల మీద ఉన్నారు. అయినా చల్లగాలి తగిలింది మీకు.
మంచిగా. ఆ విజిల్ కూడా విజిల్ సౌండ్ విజిల్ సౌండ్ అంతా అంటే ఆ ఆకాశపు చంద్రుని చూస్తే ఎలాంటి రంగులు రంగులు వస్తుంటాయో అటువంటి రంగులు రంగులు ఈ వాతావరణం ఇదంతా చూస్తున్నాను.
అది. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
The same time అదే సందర్భంలో నాకు ఏమిటని మనం ఆలోచన చేస్తే ఏదో తెలియని ఒక బలమైనటువంటి శక్తి, అంటే శక్తి మనకు కనిపించదు, ఆ బలమైనటువంటి ఒత్తిడికి నేను గురయ్యి కిందకు లాగు కిందకు లాగుతుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఏంటి సార్ అది?
ఏదో తెలియదు, ఆకారం తెలియదు, ఆకారం లేదు.
ఏ ఎక్కడి నుంచి లాగుతుంది?
నేను పడుకున్న కాడ నుంచి కిందకు భూమిలోకి లాగినట్టుగా, అంటే పట్టి ఇంత గట్టిగా ఒత్తి ఒత్తి పట్టుకున్న బలంగా.
ఆహా! గ్రావిటీ పెరిగినట్టు అని చెప్పండి లేపోతే.
ఓకే, అట్లాగా అంటే బలంగా
ఆ! మీరు మంచం మీద పనుకుంటే మీ పైన గ్రావిటీ పెరిగి మీరు కిందకి లాగబడుతున్నారు.
అట్లా అంటే బలంగా అంటే ఏది నేను ఏంట్రా ఇది అని చెప్పేసి చేతితోటి ఇట్లా చేయలేపుదామా, చేయలేకపోవట్లేదు.
హ్మ్. అయ్యా!
కాలు తోడుదామా, కాలు రావు.
ఏ పార్టు లేవట్లేదు మీకింకా.
That's correct.
హ్మ్.
గట్టి గట్టిగా ఏదన్నా అరుద్దామని కేకేద్దామంటే కూడా వాయిస్ రా వాయిస్ రావట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళు తెరుచుకునే ఉన్నాను, విజిల్ లాంటి సౌండ్, చల్లని వాతావరణం, వీటి మధ్య
హ్మ్. గురకాయ ఏమన్నా వచ్చాడేమో చూడపోయినారు సార్? ఆ తలుపు తీసి చూడాల్సింది గురకాయ ఏమన్నా విజిలేస్తున్నాడు గదా!
ఇక్కడ ఆ విజిల్ ఇదంతా కూడా ఒక తన్మయత్వం, అంటే నన్ను నేను మర్చిపోయిన అనుభవంలో ఉన్నాను, కళ్ళు తెరుచుకున్నాను.
ఆహా! తమ్ తన్మయత్వంలో సరే మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదండి.
అటువంటి
యాక్చువల్ రియల్‌గా జరిగిందా ఇది?
రియల్గా జరిగింది.
ఆహా! ఓకే. ఓకే అండి. ఆ! సరే తన్మయత్వంలో ఉన్నారు. విజిలేసాడు ఎవడో, చల్లగాలొచ్చింది.
రియల్ రియల్
ఆ తర్వాతండి?
బ్రదర్ బ్రదర్ నేను చెప్పిన విజిల్ అని చెప్పంటే ఊరక ఉగి గీ గీ అంటే ఆగిపోయిద్ది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇది అట్ట కాదు అసలు. ఓ మన
సార్ విజిలా? గజ్జెల సౌండా? కరెక్ట్‌గా చెప్పండి మీరు.
విజిల్ అంటే విజిల్ అంటే విజిల్ అంటే విజిల్ సౌండ్ అంటే విజిల్ ఏమో గట్టిగా సౌండ్ వస్తుంది. ఇది అట్ట కాదు, సైలెంట్
ఆ! గజ్జెల గజ్జెల సౌండు విజి గజ్జెల సౌండయితే కాదు.
గజ్జలు కాదు, గజ్జలు కాదు, విజిల్ అనే సౌండ్ లో వస్తూ ఏదేమైనా ఆ ఆనందాన్ని అనుభూతిని అనిపించాను.
హ్మ్. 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 హ్మ్.
ఒకసారి ఈ ఒత్తిడి గురైనప్పుడు కొంచెం భయం అనిపించినట్టు కనిపించి, నేను
మరి మీ మిసెస్‌ని లేపరేంటి? పక్కనే పనుకోనుంటారు గదా!
వినండి వినండి ఒక్కసారి అని చెప్పి ఒక్కసారి గట్టి క్యాక్వేసులు వేసాను.
హ్మ్. అబ్బా! సూపరండి. ఇప్పుడు మీరు బయటకొచ్చేసారు. ఆ!
కళ్ళు తెరిచి ఉన్నాను, అంత బాగున్నాను, ఎంత ఉన్నా కూడా నా ఆ ఆ బలమైన ఒత్తిడికి నేను ఎప్పుడు గురి కాలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కసారి జింగ్ అని చెప్పి వదిలేసుకుని కేకేసి లేచాను వాస్తవంగా.
అబ్బా! ఆ!
లేచి నాకు కూడా మా మిస్సెస్ పక్కనే ఉంది, ఆమె పట్టించుకోలేదు.
హ్మ్.
నేనేం తట్టాను అమ్మా అమ్మ అని చెప్పి లేకవాడిని.
ఆ!
అది విషయం ఏంటంటే ఆమె వాళ్ళ తాతగారు టీచర్గా పనిచేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వాళ్ళ ఇంట్లో ఒక బైబిల్ ఉండేది.
హ్మ్.
ఆ బైబిల్ నేను చూశాను, ఆ చూసిన అనుభవం ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ ఈమె కూడా కాస్త కూస్తో ఆ పూర్వపు భక్తి ఉంది
ఎవరికి?
ఈ మా మిస్సెస్కు.
మిసెస్‌కి. ఓకే. హ్మ్.
ఆ దానివల్ల నేను వెంటనే చెప్పకుండా ఉండలేకపోయాను.
హ్మ్.
ఏంటమ్మా ఇట్లా ఎంత బల ఇబ్బంది అనిపించిందమ్మా, మా ఇట్లా ఇది బలంగా ఆకారం ఇది అయ్యి ఏంది భయం అవుతుంది అని అన్నాను.
హ్మ్. ఆ! ఆ!
ఆ నీకు ఏసై కనిపించింటాడులే అని చెప్పాను. దేవుడు కనిపించింటాడులే, ఏసై కనిపించింది, రెండు మాట్లాడాను.
హ్మ్.
దేవుడు కనిపించాడు, ఏసై కనిపించాడు అని మళ్ళీ నిద్రపోతుంది. అరే దేవుడు
ఏసై ఇప్పుడొచ్చింది ఏసయ్య అనుకుంటున్నారా మీరు?
దేవుడు కనిపించాలే, ఏసై కనిపించాలే అని మాట అనింది.
మరి విజిల్ ఎందుకేస్తాడండి యేసయ్య?
అని అది విజిల్ కాదండి, నేను మీకు నేను అంటే నేను అండర్స్టాండ్ చేసుకోలేకపోతున్నావు. అది ఒక చోట ఒక ఇప్పుడు మనకు ఆకాశం
ఆ! సార్ నాకేమనిపిస్తుందంటే అండి మీరు చెప్తుంటే, సేమ్ మీరు చెప్పింది దయ్యాల లక్షణాలు ఇట్లనే ఉంటాయండి.
ఆకాశంలో ఇంద్రధనుస్సు.
ఇప్పుడు దయ్యాలు ఏం చేస్తాయంటే, మనిషి గుండె మీద కూర్చొని అటు ఇటు కదలకుండా చేస్తాయి, ఊపిరాడకుండా చేస్తాయి. మనం కళ్ళు తెరిచే ఉంటాం గానీ, అటు ఇటు కదలలేం.
నేను
ఇలాంటిది చాలా అనుభూతి చాలా మంది వినుంటారు మీరు నాకు తెలిసి.
ఓ సరే మీరు చెప్పిన భాషలోకి వెళ్తాను. ఓకే, చెప్పేది కొంచెం కొంచెం వినండి.
ఆ! ఆ!
నాకు క్వశ్చన్ లేకుండా వింటే కంప్లీట్ అయితే తొందరగా కంప్లీట్ చేస్తాను.
అయ్యయ్యో! మీరు దయ్యం సార్ మీరు స్పష్టంగా నాకర్థమైంది దయ్యం మీకొచ్చింది.
వచ్చింది. సరే మీ మాట వింటాను, మీ మాట వింటాను.
ఆ! ఆ! ఆ!
ఓకే, వెరీ గుడ్.
ఆ!
అయిపోయింది, అయిపోయిందా అన్నాను.
హ్మ్.
ఆమె అట్లాగే దేవుడు కనిపించాడు, ఏసై కనిపించాడు, పడుకోమంది, పడుకుంది. నేను పడుకున్నాను.
హ్మ్.
పడుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆకారం నా కాడికి వచ్చింది మళ్ళీ డైరెక్ట్గా.
హ్మ్. ఆకారం.
ఆకారం వ్యక్తి, white and white dress,
Sir అడగచ్చా? ఆడ? మగ? ఎవరు?
మొగ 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 డ్రెస్ డ్రెస్ మొగ డ్రెస్, ఫేస్ కనిపించట్లేదు.
మగ వ్యక్తి. ఏది నెక్స్ట్ రోజు రాత్రి జరిగిందా ఇది?
అదే అదే సందర్భంలో మళ్ళీ కళ్ళు మూసుకున్నాను,
ఆహా! ఓకే. ఓకే.
మళ్ళీ కళ్ళు మూసుకున్నాను. ఫైట్ ఆ నైట్ అంతా ఫైట్ చేశాను.
ఆహా!
మళ్ళీ
మీరు మళ్ళీ కళ్ళు మూసుకున్నారు.
మళ్ళీ కళ్ళు మూసుకుంటే నేనే నాకు వెంటనే ఒక ఆకారం కనిపించింది.
ఆ!
కర్ర చేత పట్టుకున్నాడు ఒక వ్యక్తి. కర్ర చేత పట్టుకుని వంకర కర్ర.
కర్ర. ఏం కర్రండి? ఎలా ఉంది సార్ కర్ర గురించి వివరాలేమన్నా చెప్తారా?
కర్ర అంటే ఇప్పుడు ఈ గొర్రెల కాపర్లు
ముసలోళ్ళు నడిచే కర్రుంటది గదా! ఇట్లా కొంచెం వంగి ఉంటది. ఆ కర్రేనా?
ఎస్ ఎస్ ఆ కర్ర, ఆ కర్ర చేత పట్టుకున్నాడు.
ఆ కర్ర. ఆ!
White and white and white నిలువు డ్రెస్సు, అంగి, వైట్ వైట్ అండ్ వైట్.
ఆ!
కానీ ముఖం ఫేస్ దగ్గరికి వస్తే వెలుగులాగా వెలుగులాగా ప్రకాశిస్తుంది కానీ కనపడలేదు.
హ్మ్. కనపడట్లేదు. ఆ! ఓ ఈ చేతికి బొక్కలేమన్నా ఉన్నాయండి?
చేతికి లేదు, అది నేను చూడలేదు, అబ్జర్వ్ చేయలేదు.
అది. ఆహా! అయితే యేసయ్య కాదులెండొచ్చింది.
కాకపోతే వెలుగు
యేసయ్యొస్తే కంపల్సరీగా చేతికి బొక్కలు గూడా ఉంటాయండి. మా ఫ్రెండ్ చెప్పాడు.
ఓకే సరే, ఒక్కొక్కరి అను
యేసయ్య దయ్యమా అని మనకు తెలియాలి అంటే బొక్కలుంటే యేసయ్య, బొక్కలు లేకపోతే దెయ్యం అని చెప్పాడు.
సరే ఓకే
చెప్పండి సార్ మీరు చెప్పండి.
ఓకే వెలుగు ప్రకాశ వెలుగు ప్రకాశిస్తుంది, వెలుగు ప్రకాశిస్తుంది, white and white dress
హ్మ్. హ్మ్. ఆహా!
డ్రెస్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన అంటున్నాడు, వృద్ధాప్యం పెద్ద.
మీరు అడగాల్సింది సార్ ఏరియల్ పెట్టి ఉతికారా? రిన్ పెట్టి ఉతికారా అని. <chuckles> ఆ!
నేను చెప్పేది నేను చెప్పేది వినండి కొద్దిగా.
ఆ! చెప్పండి. చెప్పండి.
నేను ఫస్ట్ చెప్పాను, నేను ఫస్ట్ హేతువాదిని, దేవుళ్ళని కాళ్ళతో విగ్రహాలను విగ్రహాలను నిన్ను నిన్నాను కదా.
ఆ! చెప్పండి సార్. మీ అనుభవం మీది. చెప్పండి. చెప్పండి. అంటే తెల్ల బట్టలు తెల్లని బట్టలని జెప్తే నాకు కొంచెం డౌటొచ్చిందిలెండి అందుకని.
అదే వస్తా అయిపోయింది.
చెప్పండి.
అయిపోయిన తర్వాత అప్పుడు ఆయన, నేను మాట్లాడలేదు, తనే మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అయ్యా అదిగో ఆ బైబిల్ తీసుకుని రా తెలుగులో.
ఏ భాషండి?
అయ్యా ఆ బైబిల్
తెలుగులో యేసయ్య ఆ! సరే ఎవరో వచ్చినోళ్ళు తెలుగులో మాట్లాడుతున్నారు.
మాట్లాడు, ఆ బైబిల్ తీసుకొని రమ్మని చెప్పన్నాడు.
ఏమన్నారు? బైబిల్ తీసుకొని రమ్మన్నాడు.
అయ్యా ఆ బైబిల్ తీసుకుని తీసుకురావా అని చెప్పన్నాడు.
అంటే అప్పుడు కొత్త నిబంధన, పాత నిబంధన రెండు కలిపి ఉన్నాయా? లేకపోతే కొత్త నిబంధన ఒక్కటే ఉందా మీ దగ్గర?
నా నాకు ఆ వివరాలు తెలియదు. పెద్ద బైబిల్ అది, ఆ పైన చర్మముతో అట్ట ఉంది, వాళ్ళ ఇంట్లో ఉండే బైబిల్ అది.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
ఆ కనిపిస్తుంది ఆ బైబిలే నాకు కనిపిస్తుంది, అది తీసుకురమ్మన్నాడు.
హ్మ్.
అది తీసుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు నన్ను నేను మర్చిపోయాను. ఇంకా అండర్ ఆయన అండర్
హ్మ్. మీరు తీసుకొని బైబిల్ తీసుకొనెళ్లారు ఆయన దగ్గరికి.
తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయన అసలు ఇంక అయిపోయింది ఆ మాట అనేది లేదు, నిద్రపోతున్నారు వాళ్ళు.
మీ మిసెస్ నిద్రపోతానే ఉంది. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు నేను పైకి ఎక్కుతున్నాను,
హ్మ్. ఎవరు పైకి?
ఆయన ఆకాశంలోకి వెళ్ళిపోతున్నాడు.
ఎవరు ఆయన?
పైకి ఒక ఆయన నడిచి వెళ్ళిపోతున్నాడు, పోతున్నాడు.
మగాయన.
నేను ఆయన వెంబడి నడుస్తున్నాను
ఏది ఆయనప్పుడు మీరు కూడా నడుస్తున్నారు.
నడుస్తున్నాను నడుస్తున్నాను కానీ ఆయన నాకంటే ఫాస్ట్గా ముందుకు వెళుతున్నాడు, నేనేమో వెనక నడుస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కొంచెం దూరం వెళ్ళి నా వల్ల కాల,
ఆ! ఆయాసం వచ్చింది.
నా తాతయ్య నా వల్ల కాదు, నేను కూర్చుంటాను అంటున్నాను.
హ్మ్.
కాదులే ఎక్కువ అన్నాడు.
హ్మ్.
మళ్ళీ కొంత నడిచాను, నా నా వల్ల కాల ఇంకా, ఆ తాతయ్య నా వల్ల కాదు ఇక్కడ కూర్చుంటాను అన్నాను.
హ్మ్. హ్మ్. ఏది ఇదంతా రియల్‌గా జరిగింది.
రియల్గా జరిగింది.
హ్మ్.
సరే అని చెప్పేసి మళ్ళీ ఆ కాసేపు పైకి ఇక నడిచాను ఆయనతో.
హ్మ్.
నడిచిన తర్వాత ఇక అంత ఒక ఫ్లాట్ లాగా మొత్తం ఆ ప్రదేశం అంతా నిర్మానుష్యంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఎక్కడికి ఎక్కడికెళ్లారు మీరు?
ఎక్కడ పైకి ఉన్నతమైన ఒక స్థలంలోకి వెళ్ళిపోయాం.
హ్మ్. ఎంత సమయం ఎంత సమయం పట్టిందండి?
ఇంకేమో నాకు నాకు అంత వివరణ లేదు, తెలియదు.
బహుశా మీరు పరలోకం అనుకుంటున్నారా అది?
అది నేను పరలోకమా ఇంకోటి నేను వర్ణించలేను కానీ
ఇప్పుడు నాకు తెలిసి ఆహ్, ఒక్క మాటండి. యాక్చువల్‌గా ఒక మనిషి నడుచుకుంటూ ఎళ్తే పొద్దున మొదలు పె రాత్రి మొదలుపెడితే పదింటికి పొద్దున పక్కూరికెళ్ళాలంటేనే కనీసం ఒక ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు ఎళ్ళాలంటే పది గంటలు పట్టుద్ది.
ఓకే
మీరు ఎక్కడో ఉన్న పరలోకం నడుచుకుంటూ ఎళ్లారంటే అదే పరలోకం గాని, స్వర్గం గాని ఇంకేదైనా సంథింగ్ మీ తాతయ్య తీసుకెళ్ళి మీ తాతయ్య అన్నారు కాబట్టి చచ్చిపోయినోళ్ళంతా స్వర్గంలో ఉంటారు. లేకపోతే ఇంకెక్కడో ఉంటారు. లేకపోతే ఇంకెక్కడో ఉంటారు గ్రంథాల ప్రకారం. మరి మీరు నడుచుకుంటూ ఎళ్ళిపోతే అక్కడికెలా ఎళ్ళిపోయారండి?
ఓకే నీ అయిపోయింది. ఓకే అయిపోయిందా ఇంకా? సరే
ఆ! నా డౌట్ మీరిది చెప్పండి సార్. నా డౌటేందంటే ఒక మనిషి నడుచుకుంటూ ఎళ్ళాలంటే ఇప్పుడు మీరు నరసరావుపేట అన్నారు.
నేను చెప్పేది నండి, నేను చెప్
గుంటూరు నడుచుకుంటూ రావాలంటే కనీసం ఒక రోజు పట్టుద్ది.
నేను నీకు నేను నీ క్లారిటీని ఇస్తాను, నేను క్లారిటీని ఇస్తానుగా.
ఆ! చెప్ చెప్పండి. చెప్పండి. ఆ! అదే అదే. నాకు కొంచెం ఎందుకంటే అనుమానం నడుచుకుంటూ అన్నారు మీరు. అదే గనక ఆయన మిమ్మల్ని ఆ ముసలాయన మిమ్మల్ని ఎత్తుకొని తీసుకెళ్ళాడంటే నాకు ఆశ్చర్య ఆశ్చర్యం లేదు అందుకని.
వెరీ వెరీ గుడ్. కాదు కాదు, ఆయన బట్టి నేను వెళ్తున్నాను.
ఆ! నడుచుకుంటూ.
నడుస్తుంటే మనం ఏ కనిపించకుండా నడక అనేది మనం పైకి వెళ్ళిపోతున్నాము.
ఆ! ఆ!
అయిపోయింది వినండి, పైకి వెళ్ళాం.
ఆ!
పైకి వెళ్ళిన తర్వాత నిర్మానుష్యమైన ప్రదేశం ఉంది, బాగా విశా విశాలమైనటువంటి స్థలము.
హ్మ్. హ్మ్. చెట్లు మొక్కలున్నాయండి? కొండలు, గుట్టలు అట్లున్నాయా?
ఏమి ఏమి లేవు ఏమి లేవు, ప్రశాంత నిర్మానుష్యంగా ఉంది.
ఏమి లేవు. ఆ! మరి ఏముంది కింద గ్రౌండ్‌లో?
అంత రకరకాల రంగులతో మంచి ఆకారంతో మంచిగా విశాలంగా ఉంది. ఆ ప్లేస్లో ఉన్నాడు. ఉన్న తర్వాత అక్కడ ఎక్కడ పడితే అక్కడ గుట్టలు గుట్టలుగా గుట్టలు గుట్టలుగా ఈ గ్రంథాలు కనిపిస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే మా ఇంట్లో త్రాటాకుల గ్ర మా ఇంట్లో తాటాకుల గ్రంథాలు ఉండేవి.
ఏ గ్రంథాలండి? ఆ! ఆ! ఆ!
ఆ తాటాకుల గ్రంథాలు అంటే నాకు రకాలు తెలుసు, కొన్ని కొన్ని రకాలు అవి గ్రంథాలు ఉన్నాయి.
అవునులెండి. అవునులెండి. ఆ!
ఆ రకరకాల బుక్స్ ఉన్నాయి.
ఆ!
ఆ బుక్స్ ఉన్నాయి అవన్నీ కాదు కానీ నా దగ్గర బైబిల్ ఉంది కదా, ఆ నీకేది కావాలో తీసుకో అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేనేం తీసుకునేది ఉందిలో, నా చేతిలో ఒకటి ఉంది కదా, ఇది ఇదే బరువు అవుతుంది అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
సరే అది ఓపెన్ చేసి యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము నువ్వు పదే వచనం చదువు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేందబ్బా అని చెప్పేసి నేను ఎత్తుకుతున్నా, నాకు అర్థం కాలేదు.
అసలు మీకు బైబిలే తెలీదు గదండీ! అసలు యెషయా అని ఎక్కడ ఎక్కడుంటది?
అదే నా